హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఎంతో ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకునే హెల్దీ రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చాను. మన ఆడవారికి చాలా ఉపయోగపడే రెసిపీ. ఇప్పటి రోజుల్లో ఆడవారికి ఎంతో ఇష్టమైనది హెయిర్ అండి. ఆ హెయిర్ గ్రోత్ కోసం ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే లావు తగ్గాలి లేక అసలు లావు పెరగకూడదు అనుకునేవారు ఈ రెసిపీని ట్రై చేయండి. ప్రతిరోజు ఒక లడ్డూ తింటే చాలు. ఇన్ని చెప్తుంది, ఆ రెసిపీ ఏంటో చెప్పడం లేదు అనుకుంటున్నారా? సరే అండి, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వస్తున్నాను. ముందుగా మనం అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు, బెల్లం తీసుకోవాలి. వామ్మో తల్లి, ముందు రెసిపీ పేరు చెప్పమ్మా అంటారా? సరేనండి, చెప్తున్నాను. ఈ రెసిపీ అందరికీ తెలిసిన రెసిపీనే. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేసుకుంటారు. అందరికీ తెలిస్తే చెప్పడం ఎందుకు అనకండే. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఒకవేళ తెలిసినా అందరూ ఒకేలా చేయరు కదా. నేను ఎలా చేశానో చేసి చూపిస్తున్నాను. మీకు ఈజీగా అనిపిస్తే ట్రై చేయండి. ముందుగా అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇవి మూడు సమాన కొలతలతో తీసుకోవాలి. అవి ఆరిన తర్వాత పొడి పట్టుకోవాలి. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉండేలా పట్టుకోవాలండి. అప్పుడు పంటికి తగులుతూ బాగుంటాయి. అలా పట్టుకొని వాటిని కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత బెల్లం పాకం పెట్టుకోవాలండి. పాకానికి బెల్లం కొలత అనేది అవసరం లేదు. మీరు తినే తీపిని బట్టి వేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది ఆడవారికే కాదండి, పిల్లలకు కూడా చాలా హెల్దీ. అలా బెల్లం కరిగి వీడియోలో చూపించేలాగా తీగ పాకం వచ్చిన తర్వాత ఈ పొడి వేసుకోవాలి. మనం నువ్వులు పొడి పట్టే ముందు కొంచెం నువ్వులు కూడా సపరేట్ చేసుకోవాలి. పంటికి తగులుతూ బాగుంటాయండి అలా సపరేట్గా నువ్వులు వేస్తేను. ఆ పొడిని ఇలా సపరేట్ చేసుకున్న నువ్వుల్ని పాకంలో కలిసేదాకా కలుపుకోవాలి. అలా కలిపేటప్పుడు కొంచెం నెయ్యి, యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలండి. అలా కలుపుతూ కలుపుతూ ఆ మిశ్రమం కళాయి నుంచి సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయ్యే వరకు కలుపుకోవాలి. అలా సపరేట్ అవుతుంటేనే మన రెసిపీ అయిపోయినట్టు. అలా కళాయి కంటుకోకుండా సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా ఆరిందాకా ఉండకూడదండి. సగం ఆరిన తర్వాత ఉండలు చేసుకోవాలి. పూర్తిగా ఆరితే మాత్రం ఉండలు రావు, గట్టిగా అయిపోతుంది. ఇలా నేను లైట్ వేడున్నప్పుడే ఉండలు చేసి పక్కన పెట్టానండి. చాలా బాగుంటాయి ఈ ఉండలు. ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన రెసిపీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసి వెళ్ళే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఎలా చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి.